మీడియాతో మాట్లాడుతున్న B R S working president K Taraka Rama Rao. చిత్రంలో శాసన మండలిలో ప్రతిపక్ష నేత మధుసూదనాచారి, మంత్రి జగదీష్ రెడ్డి అంటూ కూడా చూడొచ్చు. దొంగతో దోస్తానా చేస్తాడు, దొంగతోనే కదా మనోడు చేసే దోస్తానా, మంచోళ్ళతో చేసిండు అయింది. గజ దొంగ అంటూనే ఆదానికి Revanth red carpet, red carpet కాదన్న ఏ కార్పెట్ అయినా వాడతాడు ఆయన కోసం. కేటీఆర్ పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలలో ఎవరి వాటా ఎంత? కేసీఆర్ పదేళ్లలో సృష్టించిన తెలంగాణ సంపదను క్రోనీ క్యాపిటలిస్టులు దోచుకునేలా జట్టు కడతారా? రేవంత్ సర్కార్ ఆదానితో ఒప్పందాలు రద్దు చేసుకోవాలి. ఆదాని దోస్తు రేవంత్పై రాహుల్ గాంధీ చర్యలు తీసుకోవాలి. తెలంగాణలో ఆదాని పెట్టుబడులపై బీజేపీ వైఖరేంటి? B R S working president K T R demand. తెలంగాణలో ఆదాని వ్యాపార విస్తరణ జరుగుతుంటే కాంగ్రెస్ హైకమాండ్కు తెలియదా? చిన్న కార్పొరేషన్ పదవికి కూడా ఢిల్లీ పర్మిషన్ కావాలి. మరి అలాంటిది ఆదానితో ఒప్పందాలకు అధిష్టానం పర్మిషన్ లేదని భావించాలా? రోజు ఆదానిని విమర్శించే రాహుల్ గాంధీ ఈ ఒప్పందాలకు మద్దతు ఇస్తారా లేదా చెప్పాలి. అయితే ఇంకొక విషయం కూడా ఉన్నది ఇక్కడ, మీరు ఇక్కడితోనే ఆగిపోకుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. ఇగో ఇక్కడ ఇక్కడ మరొక విషయాన్ని కూడా మీరు చూడాలి. చాలా జోక్ ఉంటుంది ఇది వార్త. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి. ఆదానిపై కాంగ్రెస్ డబుల్ డ్రామా. ఆదాని అవినీతి పరుడు అని రాహుల్ అంటుండు. ఆదానితో రేవంత్ ఒప్పందాలు చేసుకుంటాడు. ఇంట్లో కూర్చోబెట్టుకుని నాలుగు గంటలు చర్చించిండు. ఆదాని నుంచి వంద కోట్ల విరాళం తీసుకుండు. పన్నెండు వేల నాలుగు వందల కోట్లు ఎంఏ ఎంఓయూలు చేసుకుంటున్నారు. డిస్కంలను ఆదానికి అప్పజెప్పే కుట్ర చేసింది. ఇకనైనా కాంగ్రెస్ డబుల్ డ్రామా ఆపాలి. రాహుల్ గాంధీకి నిజం నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆదానితో ఎంఓయూలను రద్దు చేసుకోవాలి. ఆదానిపై రేవంత్ వైఖరి ఏంటో చెప్పాలి. B R S working president K T R. ఇక్కడ చూసిల్లా. నెక్స్ట్, ఆదాని పెద్ద అవినీతి పరుడు, అరెస్టు చేయాల్సిందే. ఎవరంటున్నారు ఇది? పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అంటున్నాడు. రాహుల్ మొదటి నుండి చెప్తుండు, ఆ మాటను ఎవ్వరూ పట్టించుకోలేం. జేపీసీతో విచారణ జరిపించాలి, దోషులు ఎవరున్నా శిక్షించాలి. ఆదాని అరెస్ట్ అయితే మోదీ పదే పదవి పోతున్నది. రాహుల్ ఏం మాట్లాడితే అదే మా లైన్. విరాళం వంద కోట్లు ఇస్తే తీసుకున్నాం, ఆదాని న్యాయంగా వ్యాపారం చేస్తే మాకేం నొప్పి అంటూ కూడా చెప్పిండు. రైట్, ఇది ఇక్కడ క్లియర్ కట్టు. ఇక్కడ ఒక మాట చెప్తున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలారా, క్లియర్ కట్గా ఆలోచించుర్రి. పన్నెండు వేల నాలుగు వందల కోట్ల అండి, పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తెలంగాణలో పెట్టుబడులకు ఎంఓయూలు చేసుకున్నాడు ఈయన. ఓకేనా? దాంతోపాటు వంద కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి విరాళం ఇచ్చిండు. ఏది? స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి. ఈ స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి వంద కోట్ల రూపాయల విరాళాన్ని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఆదాని అనేటాయనే ప్రముఖ పారిశ్రామికవేత్త, బిలియనీరు, డిలియనీరు, అన్ని అన్ని నేర్లు ఆయనే ఆదాని ఇచ్చిండు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే రూపాయి ఊరికే రాదని మహారాష్ట్ర ఎన్నికలలో మన రాహుల్ గాంధీ చెప్పిండు, మొన్ననే మొన్నటికి మొన్ననే చెప్పిండు. మరి రూపాయి ఊరికే రానిది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రికి వంద కోట్ల రూపాయలు ఎట్లిచ్చిండు? నెంబర్ వన్ ప్రశ్న. వంద కోట్ల రూపాయలు తెలంగాణకు స్కిల్ యూనివర్సిటీకి ఆదానికి ఎలాంటి ప్రయోజనం లేకుండానే ఇచ్చిండా? Number one. రెండోది, పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పెట్టుబడులు తెలంగాణలో ఎంఓయూలు చేసుకుంటే రాహుల్ గాంధీ దీని మీద ఎందుకు మౌనం లేరు? నెంబర్ త్రీ, రామన్నపేట అనే ఒక విలేజ్ నల్గొండకు సంబంధించి అక్కడ అంబూజా సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపుగా ఇరవై గ్రామాల ప్రజల జీవితాలతోని చెలగాటమాడుతున్నారు. దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? సో ఈ మూడు విషయాలను మాట్లాడకుండా మన మహేష్ అన్న పెద్ద జోక్ చేసిండు. విరాళం ఇస్తే వంద కోట్లు తీసుకుంటాం, క్లియరా? రాజీనామా చేయంటాం, చేస్తారా? విరాళం ఇస్తే తీసుకున్నారు, ఓకేనా? రాజీనామా చేయంటే చేస్తారా? చేస్తారా? లేదు అదే వంద కోట్లను తీసుకొచ్చి మళ్ళీ వేరే కాడ పెట్టమని చెప్తాం, చేస్తారా? రామన్నపేటలో అంబూజా సిమెంట్ను ఆపాలి అని చెప్తాం, ఆపుతారా? ఇక్కడ డ్రామా ఏంది అంటే, ఇక్కడ పూర్తి స్థాయిలో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించి ఒక చిన్న విషయం తెలియదు. ఏంది అంటే వంద కోట్ల రూపాయలని విరాళంగా ఎత్తి తీసుకున్నా అని చెప్తున్నారు. తప్పు చేసినోడు ఎవడైనా తప్పే కదా, అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు అందరూ కూడా తెలుసుకోవాలి కదా. ఈ వంద కోట్ల రూపాయలకు సంబంధించి పూర్తి స్థాయిలో తీసుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మరి ఎంఓయూ చేసుకున్నందుకు రేవంత్ రెడ్డి దొంగ అవుతాడు. రామన్నపేటకు సంబంధించి మహేష్ గౌడ్కు తెలియని విషయం ఏంటంటే, రామన్నపేటలో సిమెంట్ ఫ్యాక్టరీ గురించి ఇదే కాంగ్రెస్ పార్టీ ఎంపీకి సంబంధించి ఇదే ఎంపీ లోక్సభ స్పీకర్కు లేఖ రాస్తే దాన్ని జాతీయ పత్రికలలో హైలైట్ చేస్తే ఆ భయంతో ఆదాని పరుగురు పరుగులు పెట్టి రేవంత్ రెడ్డి ఇంటికి వచ్చి నాలుగు గంటలు కూకొని పూర్తి స్థాయిలో మాట్లాడి వంద కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిపోయిండు. పుక్యానికి ఏమి ఇయ్యలే, ఒక స్వార్థం ఉంది. రామన్నపేటలో తన యొక్క సిమెంట్ ఫ్యాక్టరీకి లైన్ క్లియర్ అయిపోయింది ఆడ, అది తెలుసుకోర్రి. వంద కోట్లేం పుక్యానికే తీసుకోలేము ఏవాడు. అంటే ఇక్కడ ఏంది అంటే ఆదానితో పాటు రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే వంద కోట్ల రూపాయల విరాళం ఎంత ఎట్లా తీసుకుంటాడో ఒక అవినీతి పరుడు ఆరోపణలు వచ్చిన వ్యక్తితోని, ఒక అవినీతి ఆరోపణలు వచ్చిన వ్యక్తితోని ఎట్లా తీసుకుంటారండి? ఇగో ఇక్కడ చూడుర్రి, ఆదాని కహాని వెనుక భారీ కుట్ర, సోలార్ స్కామ్లో కొత్త కోణం వెలుగులోకి. గత నెలలో ఆదానిపై అరెస్ట్ వారెంట్ రెడీ, జారీ కాకుండా కుట్రలకు తెరలేపింది ఎవరు? ఎఫ్బిఐ విచారణ అడ్డుకోవాలనే పావులా, జార్ఖండ్ మహారాష్ట్ర పోలింగ్ తర్వాతే ప్రకటన. లంచాల స్కెచ్ను అమలు చేసిన సాగర్ ఆదాని వాట్సాప్ చాట్లను బయటపెట్టి బట్టి పోలీసుల ధృవీకరణ. నిరుడు మార్చిలో సాగర్ ఆదాని ఎలక్ట్రికల్ డివైజ్లను సీజ్ చేసిన ఎఫ్బిఐ ప్రత్యేక ఏజెంట్లు, విషయం బయటికి రాకుండా జాగ్రత్తలు.
ఏంది? పోటీ లేకుండా కాంట్రాక్టులను దక్కించుకోవాలని అధిక ధరలకు సౌర విద్యుత్ కొనుగోలు చేసేలా పలు రాష్ట్రాలలోని ఉన్నత అధికారులకు భారీ లంచాలను ఆఫర్ చేసిన ఆదాని సోలార్ స్కామ్ కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. గత నెల ముప్పై ఒకటినే గౌతమ్ ఆదానిపై అరెస్టు వారెంట్ రెడీ అయినా అది జారీ మాత్రం కాలేదు. కేసు విషయాలు బయటకు పొక్కనే లేదు. కేసు గురించి బయట ప్రపంచానికి తెలియకుండా చేసింది ఎవరనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. లంచాలకు స్కెచ్ ఎలా జరిగిందన్న విషయం బయటకు వచ్చింది. మరోవైపు ఈ కేసు విషయంపై కేంద్రం విచారణ జరపాలని ఆదాని గ్రూప్తో సౌర విద్యుత్ ఒప్పందాలు చేసుకున్న రాష్ట్రాల నేతలు కోరారు. తాము ఆదాని గ్రూప్తో ఎలాంటి ఒప్పందాలు చేసుకోలేదని తెలిపారు. ఆదానిపై అమెరికాలో కేసు నమోదైనందువలన ఈ విషయంలో జోక్యం చేసుకోరాదని కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం. మన దొంగ ఆల్రెడీ ఎప్పుడో దొరికింది, కానీ దాన్ని బయటికి రాకుండా ఆపిరు అంతే. ఆల్రెడీ పెద్ద మనిషి దొరికిండు. ఇప్పుడు సినిమాలలో ఉంటుందండి పూర్తి స్థాయిలో. ఏంది అంటే వన్ మ్యాన్ షో, మొత్తం వన్ మ్యాన్ షో. నేను కాంట్రాక్ట్ టెండర్ వేసిన, నాకెవడు ఎదురు రావద్దు, ఎదురు వస్తే కొంటా, లేకపోతే మిగతాది ఏదైనా చేసేస్తా అనే కోణం ఎట్లుంటుందో రియల్ లైఫ్లో మన సార్ కూడా అట్లనే చేసిండు ఆదాని సార్. మళ్ళీ ఈయన వంద కోట్ల విరాళం ఇచ్చిండట, ఈయన మనం నమ్మాలి. మేము మేము తెలంగాణ ప్రజలు ఏమైనా ఎర్రిపుష్పాలు అనుకుంటున్నావా? ఇది చైతన్యవంతమైన ఘట్ట. వంద కోట్ల రూపాయలను ఊరికే ఇయ్యలే అని Ambuja cement Ramannapeta line clear చేసుకున్నా అనే విషయాన్ని చెప్పు, అది లంచం కింద ఇచ్చినావు అని చెప్పు. మళ్ళీ విరాళం.